కుక్కునూరులోని శ్లోక కాన్సెప్ట్ స్కూల్ విద్యార్థుల అనాథ పిల్లలకు అండగా నిలవడంతో పాటు గొప్ప మనసును చాటుకున్నారు. చిన్న వయసులోనే పలువురికి సహాయం చేయాలని పాఠశాల యాజమాన్యం ఇచ్చిన పిలుపును నిలబెట్టుకుంటూ తమ దాతృత్వాన్ని చూపించారు. కుక్కునూరు మండల కేంద్రంలో స్థాపించిన శ్లోక కాన్సెప్ట్ స్కూలులో కరస్పాండెంట్లు మాదినేని శ్రీనివాస్, పిచ్చిక మనోజ్ కుమార్ ఆధ్వర్యంలో బాలల దినోత్సవం 2 రోజుల పాటు ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా చారిటీ డేను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా పాఠశాల విద్యార్థుల నుంచి 15 క్వింటాల బియ్యం, 26 కేజీల కందిపప్పు, 30 కేజీల పంచదార, 10 కేజీల పెసరపప్పు, 50 దుప్పట్లు, 50 ప్లేట్లు, దాదాపు 200 జతల బట్టలను సేకరించారు. వీటిని జగ్గారెడ్డిగూడెంలోని అమ్మ ప్రేమ స్వచ్ఛంద సంస్థ, భద్రాచలంలోని కారుణ్య చైల్డ్ కేర్ సెంటర్లలో ఉన్న అనాథ పిల్లలకు అందజేశారు.
కార్యక్రమానికి వచ్చిన పెద్దలకి, అదేవిధంగా స్కూల్ యాజమాన్యానికి, అదేవిధంగా శ్లోక స్కూల్ విద్యార్థి విద్యార్థులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు మన కుక్కునూరు మండలంలో జరగటం ఇది మొదటిసారిగా చూస్తున్నా. ఎందుకంటే అనాథాశ్రమం నుంచి వచ్చే వాళ్ళకి షాపుల కాడికి పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి వచ్చేసి ఎంతో కొంత కలెక్ట్ చేసుకుని వెళ్తూ ఉంటారు. ఇట్లాగా స్కూల్లో కలెక్ట్ చేసి ఇవ్వడం బురు మండలం తరపు నుంచి అదేవిధంగా ఎంతో సంతోషకరమైన విషయం. ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇప్పుడు అన్నట్టు మిట్టగూడెం గ్రామం నుంచి మా జన సైనికుడు తాటి రాంబాబు గారు చనిపోవడం వల్ల ఆ రోజు గ్రామానికి వెళ్ళిన తర్వాత వాళ్ళ పరిస్థితులు చూసిన తర్వాత మేము హామీ అన్నది ఇచ్చాము. ఎమ్మటే రాజన్నకి ఫోన్ చేశాను, అన్నయ్య ఇట్లా మీ స్కూల్లో చదువుతుంటే లేదే అందరూ మొత్తం అమౌంట్ మీరు ఏమేమి వద్దు నేనే కట్టుకున్నానని చెప్పారు. అన్న తర్వాత రాజన్న వద్దన్నా ఎంత కొంత మేము ఇస్తాం మా తరపు నుంచి, పార్టీ తరపు నుంచి అంటే లేదు మొత్తం నేనే ఇస్తానని ఆ రోజు చెప్తాం. చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే తల్లిదండ్రులు లేని పిల్లగాళ్ళకి ఈ స్కూల్లో ఉచితంగా చదివిస్తున్నారు. అదేవిధంగా మా పార్టీ తరపు నుంచి మేము చిన్నగా రిక్వెస్ట్ చేసిన తొల్లే ఈ యొక్క మాటకి అంగీకరించినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే ఇలాంటి విషయాలు చెప్పుకోకూడదు, మనం చేసిన గొప్ప మనం చెప్పుకోకూడదు. కానీ ఈ యొక్క కార్యక్రమం గురించి చెప్పుకోవాల్సి వస్తే రాజన్నకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు ఎన్నో జరుపుకొని ఎన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాము. మీ స్కూల్ కూడా
తల్లిదండ్రులకి అందరికీ నా నమస్కారం. విద్యార్థిని విద్యార్థులకి ఆశీస్సులు. లాస్ట్ ఇయర్ మనం శ్లోక స్కూల్ స్టార్ట్ చేశాము. Every November 14th 2 days games, వాళ్ళకి గేమ్స్లో విన్ అయిన వాళ్ళకి ప్రైజెస్ ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా next day charity day conduct చేస్తున్నాం. చారిటీ డే మీన్స్ మనకున్న దాంట్లో కొత్త పేద విద్యార్థులకి హెల్ప్ చేయటం. ప్రతి స్టూడెంట్కి ఈ చిన్న వయసు నుంచే చారిటీ కాన్సెప్ట్ని మేము చాలా బాగా ఇంజెక్ట్ చేస్తున్నాం. ప్రతి ఒక్కళ్ళు కూడా మా లిటిల్ హ్యాండ్స్ అందరు పిల్లలు కూడా చాలా బాగా వాళ్ళ ఇంటి దగ్గర నుంచి పేద విద్యార్థులకి, అనాథ పిల్లలకి కోఆపరేటివ్గా వాళ్ళ చేతనైనంత వరకు వాళ్ళు తెచ్చారు. నాకు తెలిసి నియర్లీ 15 క్వింటాల్స్ రైస్, బెడ్షీట్స్, పంచదార, కందిపప్పు వగైరా వగైరా చాలా వరకు గ్రాండ్గా గ్యాదర్ చేశారు. Thanks for one and all. అందరి పేరెంట్స్కి, సహకరించిన అందరి పేరెంట్స్కి నమస్కారం. అదేవిధంగా మన స్కూల్ గురించి, లాస్ట్ ఇయర్ చిన్న మొక్కగా స్టార్ట్ అయినది స్లోగా అతిపెద్ద వృక్షంగా తయారవుతుంది. పిల్లలకి ఎడ్యుకేషన్తో పాటు నైతిక విలువలు, సమాజంలో ఎట్లా ఉండాలి, నీతిగా నిజాయితీగా ఎట్లా బతకాలి, ఇవన్నీ మేము ఎడ్యుకేషన్తో పాటు ప్యారలల్గా నేర్పిస్తున్నాం. అదేవిధంగా స్కూల్లో లేటెస్ట్ డెవలప్మెంట్ యాక్టివిటీస్, ఈ రోజే కంప్యూటర్ ల్యాబ్ ఒకటి స్టార్ట్ చేయడానికి డిసైడ్ చేశాం. అదేవిధంగా ఇంటర్నేషనల్ స్కూల్లో జరిగిన Vedic maths, abacus maths, speed maths అన్నీ ఈ అకాడమిక్ ఇయర్ నుంచి ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. నెక్స్ట్ ఇయర్ అన్ని క్లాసులకు కూడా సైన్స్ ల్యాబ్ కూడా ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. ప్లే అండ్ లెర్న్ మెథడ్లో ఎడ్యుకేషన్ స్టార్ట్ చేసాం ప్రీ ప్రైమరీకి. సో మాకు ఉన్నంత పరిధిలో మా నాలెడ్జ్ ప్రకారం ప్రతి విద్యార్థిని ఉత్తమ భావి భారత పౌరుడిగా తీర్చిదిద్దడానికి అన్ని విధాలుగా ఈ స్కూల్ తరపున మేము ప్రయత్నిస్తున్నాం. మా ప్రయత్నానికి మీ అందరి సహకారం తోడుంటే మీ పిల్లల భవిష్యత్తు అందరూ మంచి ఉజ్వల భవిష్యత్తు, మంచి ఉత్తమ పౌరులుగా ఈ సమాజానికి అందించాలన్న తాపత్రయంతో మేము మా చిరు ప్రయత్నానికి మీరు కూడా తోడ్పాటు చేసినట్టయితే పిల్లలందరూ మంచిగా డెవలప్ అయ్యి మంచి సమాజంలో ఉన్నత స్థానాల్లో ఉంటారని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.